నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ నీటి పారుదల శాఖ రిటైర్డ్ ఇంజనీర్ సుబ్బరాయుడు మృతికి గురువారం స్థానిక ఇదుల ఈశ్వర్రెడ్డి హాల్లో రైతు సంఘాల నేతలు కేసీ కెనాల్ ఆయకట్టుదారుల సంఘం మాజీ అధ్యక్షుడు దేవగుడి చంద్రమౌళీశ్వర్రెడ్డి సిపిఐ ఏపీ రైతు సంఘం జిల్లా గౌరవాధ్యక్షుడు రైతు సంఘం గాలిచంద్ర అధ్యక్ష కార్యదర్శులు ఎంవి సుబ్బారెడ్డి పి భాస్కర్ సిపిఎం రైతు సంఘం రెడ్డి మండల భాస్కర్ వైఎస్సార్సీపీ రైతు విభాగం రూక అశోక్ రెడ్డి సందర్భంగా మాట్లాడుతూ ప్రకృతి శాపానికి పాలకుల నిర్లక్ష్యానికి నిత్య కరువు తల్లటి వెళ్లుతున్న రాయలసీమ అనేటి వ్యతలు తీరాలంటే కృష్ణా నది జలాలు రాయలసీమకు మళ్ళింప ఏకైక శరణ్యం రాయలసీమ రైతాంగం పార్టీ అతీతంగా ప్రజా ఉద్యమం నిర్వహించిందన్నారా ముఖ్యంగా సుబ్రహాల గారు దుంగభద్ర నది గుండ్రుల రిజర్వాయర్ నిర్మాణం కోసం అగ్నిసర్లు కృషి చేశారు అదే విధంగా తుంగభద్ర వాటర్ని నేరుగా ఎస్ఆర్ఎం సి లెక్ తీసుకుని వచ్చే విధంగా ప్రెక్టోకినా కూడా తీసుకొస్తే మన శ్రీజయ నుంచి తీసుకోకుండా తుంగభద్ర పెట్టేని కూడా నేరుగా మనం మళ్ళించుకోవచ్చు అనేటువంటి దాంతో కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేయడం జరిగింది ఆయన తర్వాత కృష్ణా తుంగభద్ర కర్నూలు జిల్లా యొక్క పశ్చిమ ప్రాంతాలకు నీటి సదుపాయం కలిగించేందుకు గాను వేదవతి నది పైన అనేక రిజర్వా రిజర్వాయర్లను ఎత్తిపోతల పథకాలను కూడా ప్రతిపాదించడం జరిగింది కానీ అప్పట్లో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క సేవను ఉపయోగించుకున్నారు కానీ ఏ ఒక్కటి కూడా కార్యరూపం దాల్చలేదు కాబట్టి ఆయన యొక్క ఆశయాలు నెరవేర్చేందుకుగాను మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ నీటిపారుదల శాఖ ఈఈ పనిచేసినటువంటి సుబ్బరాయణ సార్ గారి మృతికి ఈరోజు యదులీశ్వరి హాలు కడపలో ఆయన చిత్రపటానికి నివాళులర్పించడం జరుగుతా జరుగుతోంది ఈ సందర్భంగా ఆయన మృతికి సంతాపాన్ని కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాడు నిత్య కరువులతో తలడిల్లుతా ఉన్నటువంటి రాయలసీమలో సకాలంలో వర్షాలు రాక ఉన్నటువంటి నీళ్లు అందక పక్కనే ఉన్నటువంటి తుంగభద్ర ష్ణానది నీళ్లు పరవలు దొక్కుతా ఉన్నా కూడా వినియోగించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితి పైన నిరంతరం ఈ ప్రాంతంలో పోరాటాలు జరిగాయి ఆ పోరాటాల నేపథ్యంలో వచ్చినటువంటి ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి అనేక మంది నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాంట్లో ఏదో ఒక రూపంలో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉండేది ఒకప్పుడు గాలేరు నగరి అనేటువంటిది రాయలసీమ గుండకాయ లాంటి ప్రాజెక్టు నగరి యొక్క డిజైన్ పూర్తిగా మార్చి వేసేటటువంటి దశలో శ్రీరామ్ రెడ్డి అనేటువంటి ఒక ఇంజనీరు యొక్క ఆలోచనకు గండికోట దగ్గర ఒక టన్నెల్ ఏర్పాటు చేస్తే ఔకు దగ్గర ఒక టన్నెల్ ఏర్పాటు చేస్తే దాదాపు ముప్పై ఎనిమిది టీఎంసీల నీళ్లను లైన్ లో తీసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనకు పదులు పెట్టిన పర్యావసానమే ఈరోజు మనం గండికోట రిజర్వాయర్ లో నీళ్లు చూడగలుగుతున్నాం కృష్ణా వాటర్ను రాయలసీమలో అందులో కడప లాంటి ప్రాంతంలో నీళ్లు చూడగలుగుతున్నాం అదే కాకుండా ఇవాళ సుబ్బ్రాయుడు గారు లాంటి వాళ్ళు ఈ రాయలసీమలో ఉన్నటువంటి నీటి వనరులు ఎట్లున్నాయి ఏ రూపంలో ఎక్కడ నిల్వ చేసుకుంటే ఎన్ని ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు అందించవచ్చు ఏ ఏ గ్రామాలకు త్రా అందించవచ్చు అనేటువంటి ఆలోచనకు అదును పెట్టినటువంటి వాళ్ళలో సుబ్బ్రాయుడు గారు కూడా ఒకరు అందులో కేసీ కెనాల్ కోసం నిరంతరము పనిచేయడమే కాకుండా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి గుండ్రేవుల రూపకల్పనలోను వేదవతి ఎత్తిపోతల పథకంలోనూ ఆయన కాంట్రిబ్యూషన్ చాలా కీలకమైనటువంటిది ఆయన ఆలోచన రాయలసీమలో నీటి కోసం జరిగే ప్రతి పోరాటంలో ఆ పోరాటానికి నేతృత్వం వహించేటువంటి ప్రతి సంఘానికి రంగానికి నాయకులకు సమాచారాన్ని ఇవ్వడంలో ఎడ్యుకేట్ చేయడంలో ఆయన పాత్ర చాలా కీలకమైనటువంటిది ఈ నేపథ్యంలో సుబ్బరాయుడు గారి మృతు అనేటువంటిది ఆయన మృతి రాయలసీమ ఉద్యమానికి రాయలసీమ రైతాంగానికి తీరని లోటు ఈరోజు ఆయన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇవాళ గాలేరు నగరి హంద్రీనివా నివా గంగ రాజోలీ లాంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో పంట పంటకాలలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేయడం ద్వారా పాలక ప్రభుత్వం పైన రైతాంగ పోరాటం చేపట్టడం ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి త్రాగునీరు ప్రతి ఎకరాకు సాగునీరు సాధించడమే వారికి ఘనమైన నివాళని చెప్పి Isi sandar bunga kordau.